ప్రభుత్వం విద్యార్థుల్ని మోసం చేస్తుంది, Chandrababu నాయుడు ఇచ్చిన హామీ నిలబెట్టకుండా పేద విద్యార్థుల పొట్టగొడుతున్నాడు అంటూ వైసీపీ నాయకులు 5వ తారీఖు ఫీజు రియంబర్స్మెంట్ మీద పోరుబాట అంటూ ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? దీన్ని నిజంగానే ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే దగ్గర దగ్గర 3,900 కోట్లు బకాయి పెట్టింది అనుకోవచ్చు అంటారా? గత ప్రభుత్వం బకాయిలు కూడా కలిపే అనుకోవచ్చు అంటారా?
ఇది ఖచ్చితంగా అండి. ఎందుకంటే గత ప్రభుత్వం అన్ని బకాయిలు ఉండటం వల్లనే కదా రోడ్డు మీద పెద్ద పెద్ద యూనివర్సిటీలు, కళాశాలలు ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదని చెప్పేసి రోడ్డు మీద కళాశాల యాజమాన్యాలు అందరూ బయటకు వచ్చారు. సో వాళ్ళేందండి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఈ స్టూడెంట్స్ విధానంలోనే కాకుండా హాస్పిటాలిటీలో కూడా ఆరోగ్యశ్రీ కూడా ఇవ్వలేదనే కదా హాస్పిటల్స్ అందరూ కూడా మేము చేయమని చెప్పి ఫ్రీ ఆరోగ్యశ్రీ కింద అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు ఆ కాలంలో వాళ్ళు సరిగా చేసి ఉంటే ఏంది ఆ ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఇప్పుడు వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళకే ఇప్పుడు ఆ కాలంలో ఏమైతే చేశారో అవి వాళ్ళు చూపించుకొని వచ్చి చెప్పాలా, వాళ్ళే ఇప్పుడు సమాధానం చెప్పాలా. ఆ కాలంలో వాళ్ళు ఇప్పుడు విధానం బాగుంది. ఎందుకంటే ఇప్పుడు విధానం ఎలా ఉంది, తల్లిదండ్రులకి డైరెక్ట్గా వాళ్ళ పేమెంట్ అక్కడ పడకుండా ఈ పిల్లల స్టూడెంట్స్ పేమెంట్ అంతా డైరెక్ట్గా ఏదైతే కాలేజీ యాజమాన్యాలు ఉన్నాయో వాళ్ళకి చేరుతాయి. వాళ్ళకి చేరటం వల్ల ఫీజు డైరెక్ట్ వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఇక వయా మధ్యలో ఉండటం వల్ల వాళ్ళు ఏమన్నా వాళ్ళ అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు ఏమైనా వాడుకున్నారనుకోండి, మళ్ళీ కట్టాలంటే కాలేజీ వాళ్ళకి కట్టలేక వాళ్ళకు కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అట్లాంటి టెక్నికల్గా వాళ్ళకి ఇబ్బందులు వచ్చాయి, వీళ్ళకి ఇబ్బందులు వచ్చాయి, పిల్లలకి మళ్ళీ ఫీజు కట్టాల్సిన పరిస్థితి వచ్చేది. ఎందుకంటే గవర్నమెంట్ అలాంటి సిస్టమ్ లేకుండా డైరెక్ట్ కాలేజీ యాజమాన్యాలకు వేయటం వల్ల పిల్లలకి ఇంకా ఏం ఇబ్బంది లేదు, ఇక డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళిపోతారు, చదువుకుంటున్నారు, హాయిగా ఉంది ఇప్పుడు విధానం. అంతేగాని
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దాని గురించి చెప్పింది ఏంటంటే గనక ప్రధానంగా ఆయన చెప్పిన మాట, తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తే కనుక కాలేజీలకి అకౌంటబిలిటీ ఉంటుంది, వీళ్ళు వెళ్ళి అడిగే అధికారం ఉంటుంది పేరెంట్స్కి. డైరెక్ట్ కాలేజీలకి వేస్తే కనుక వాళ్ళకి అడిగే అధికారం వాళ్ళకు ఉండదు పేరెంట్స్కి అనే మాట అయితే ఆయన చెప్పిన మాట. అది నిజం అనుకోవచ్చు అంటారా? లేదంటే కనుక డైరెక్ట్గా పేరెంట్స్ మీద కానీ స్టూడెంట్ మీద కానీ ఎలాంటి ఒత్తిడి లేకుండా కాలేజీ యాజమాన్యానికి మేము వేస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్పడం ఉత్తమం అనుకోవచ్చు అంటారా?
ఫీజు రియంబర్స్మెంట్ వేసినా మన చేత్తో ఫీజు కట్టినా సరే, మనం మామూలు క్యాష్ కట్టేవాళ్ళు ఒకవేళ మేనేజ్మెంట్ సీట్లు కానీ క్యాష్ కట్టినా సరే, లేకపోతే ఏదైతే ఈ ఫీజు రియంబర్స్మెంట్ కింద వచ్చే స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఫీజు కట్టినా సరే, ఏ కాలేజీ కూడా యాజమాన్యం కూడా ఒక రిసిప్ట్ ఇస్తుంది, ఫీజు రిసిప్ట్ అనేది ఒకటి ఇస్తుంది, వీళ్ళు పెయిడ్ అని చెప్పేసి ఇస్తుంది.
యా,
ఇంకా అంతకన్నా వీళ్ళు వెళ్ళి అడిగేది ఏముందండి, ఇంకా పేరెంట్స్ వెళ్ళి మా అకౌంట్లో పడ్డాయి మేము మీకు ఇచ్చాము ఇది సాక్ష్యము అని అడగాల్సిన అంత ఫూలిష్నెస్ ఏముంది?
అంటే ఎడ్యుకేషన్ పరంగా కాలేజీలకి అకౌంటబిలిటీ ఉంటుంది. అదే కనుక పేరెంట్స్కి తీసుకెళ్ళి కడితే కనుక పేరెంట్స్ని చూస్తే కాలేజీ వాళ్ళు భయపడతారు, వీళ్ళకి సమాధానం చెప్పాలని. అదే పేరెంట్స్కి కాకుండా కాలేజీలకి వేస్తే కనుక వాళ్ళకి భయం అనేది ఉండదు అనే మాట అయితే చెప్పాడు కదా, అది నిజమే అనుకోవచ్చు అంటారా? లేదంటే కనుక పేరెంట్స్కి వేయటం వల్ల ఇందాక మీరు చెప్పింది అత్యవసర పరిస్థితుల్లో వాడుకొని కట్టకపోతే కనుక స్టూడెంట్ ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు కదా.
అకౌంటబిలిటీ అనేదండి వేరే రకంగా వేరే వేరే మీరు పథకాల ద్వారా ఇచ్చే వాటిలో అకౌంటబిలిటీ చూపించుకోవచ్చు. ఇదేంటంటే పిల్లవాడి భవిష్యత్తు, పిల్లవాడి భవిష్యత్తు సంబంధించి ఏంటంటే డబ్బులు కరెక్ట్గా యాజమాన్యానికి చేరితేనే యాజమాన్యానికి వాళ్ళు దాన్ని పిల్లల్ని వాళ్ళు న్యాయం చేయగలరు. అందుకని చెప్పేసి ఆ దృష్టితో ఆలోచన చేసి మేధావులు ఉండే ఆలోచించారు అక్కడ ఫీజు రీయింబర్స్మెంట్లో. గత ప్రభుత్వం అప్పుడు కన్నా అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కూడా అలాగే చేసేది కదా, మరి వాళ్ళు ఎందుకు చేయలే ఇలాగా మీరు చెప్పిన విధానం? ఎందుకంటే ఆ మేధావులు ఆలోచన చేశారు. దాన్ని కాదని మీరేదో కొత్తదనం తీసుకొస్తానన్నారు. కొత్తదనం ఏంది కొత్తదనం మీకు? అదైతే కరెక్ట్ కాదండి. డైరెక్ట్గా యాజమాన్యాలకు వేయటమే కరెక్ట్. ఎందుకంటే మనం అడగొచ్చు అప్పుడు మీ ఫీజు వచ్చిందా లేదా, మీ ఫీజు ప్రభుత్వం చెల్లించిందా లేదా అని కూడా వెళ్ళి ప్రశ్న చేయొచ్చు. తల్లిదండ్రులు ప్రశ్నించవచ్చు, మా వాళ్ళు రూపాయి బకాయిలు లేరు, గవర్నమెంట్ మీకు రూపాయి బకాయి లేదు, మరి అలాంటప్పుడు మీరు ఏంది అని మనం ప్రశ్నించడానికి మనకు హక్కు ఉంటుంది. అంతేగాని మనం ఏదో డబ్బులు వేసుకొని మనం ఏదో ఇబ్బంది పడి ఏదో కొంచెం ఖర్చులు పెట్టుకొని మనం కట్టలేక మనం అడగలేక అలాంటి పరిస్థితి మనకెందుకండి చెప్పండి? అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
మరి ముఖ్యంగా చూస్తే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే కుళ్ళిపోయింది అంటూ అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలు, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
కుళ్ళిపోయింది, పుచ్చిపోయింది ఆ మాటలు ఉన్నాయి చూసారండి. ఆ మాటలు కొంచెం అంత ముందే నోరు అద్దులో పెట్టుకోమని చెప్పి చాలామంది జవాబు కూడా ఇచ్చారు ఓటర్లు. మొన్న ఓట్ల ఏ ఆధిక్యం అనేది చూపించారు వాళ్ళు. 163 సీట్లు ఎట్లా ఇచ్చారో 164 సీట్లు ఇచ్చారు ఉమ్మడి ప్రభుత్వానికి. కాబట్టి నోరు అనేది అదుపులో పెట్టుకొని ఇక నుంచైనా ప్రతిపక్ష నేతలు మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే కుళ్ళిపోయిందో ఎండిపోయిందో అది ప్రజలు చెబుతారు. ప్రజలు అనేవాళ్ళు గమనిస్తూ ఉంటారు. 5 సంవత్సరాలు గమనిస్తారు ప్రజలు, చక్కగా గమనిస్తారు, ప్రతి విషయం గమనిస్తారు. టీవీల ద్వారా లేకపోతే వాట్సాప్ల ద్వారా లేకపోతే ప్రతి దాంట్లో సోషల్ మీడియా ద్వారా కానీ ప్రతి న్యూస్ వాళ్ళు గమనిస్తున్నారు. మీకు ఏ విధంగా ఆ రోజుల్లో మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పారో మీరు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. మాటలు కరెక్ట్గా పెట్టుకోండి మీరు. ఎందుకంటే నేను ఒకటే చెప్పేది, ఎందుకంటే కుళ్ళిపోతే కనుక ఈరోజు రోడ్లు పడేవి కావు. ఈ ప్రభుత్వం కనుక కుళ్ళిపోతే ఈ రోజున ప్రజలందరూ కూడా నీరాజ బాగా బాగా చేస్తుంది, బ్రహ్మాండం చేస్తుంది, పనులు నిత్యావసర సరుకులు కానీ అందుబాటులో కానీ అన్నీ ఉన్నాయని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా జేజేలు కొట్టేవాళ్ళు కాదు.
ఎక్కడ జేజేలు కొడుతున్నారు? సంక్షేమ పథకాలు ఇవ్వలేదని చెప్పి, అంటే ఉదాహరణకి చెప్పాలంటే కనుక తల్లికి వందనం అన్నారు, ఆ డబ్బులు ఇవ్వలేదు, అలాగే ఫ్రీ బస్ అన్నారు, ఇవి కూడా ఇవ్వలేదు కదా. ఇవన్నీ వ్యతిరేకత కాదా అని అడుగుతున్నారు కదా, మరి అది నిజమే అనుకోవచ్చు కదా. మరి
ఏమండి, ఏది కూడా కొంచెం టైం ఉంటుంది. ఎందుకంటే బాగా లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం లక్షల కోట్ల అప్పుల్లో ఉండి మొదలుపెట్టింది ప్రభుత్వం పరిపాలన. కాబట్టి కొంచెం టైం పడుతుంది. 1 by 1 1 by 1 ఒక్కోటి ఒక్కోటి. మొన్న ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, రేపు ఉగాదికి అనౌన్స్ చేశారు బస్సు ఫ్రీ అని లేడీస్కి. అలానే ఈ అమ్మఒడి కూడా కంపల్సరీ ఇంట్లో ఉన్న పిల్లలకి ఎంతమందికి ఇస్తా అన్నారు. సూపర్ 6లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి ఒకటి వస్తుంది. మీరేమన్నా పెన్షన్ ఏమైనా పెంచుతామని చెప్పి డైరెక్ట్ ఏం చేశారు మీరు? 2,500 2,500 ఈ సంవత్సరాన్ని పెంచుకుంటూ రాలేదా? ఫస్ట్లో అట్లా చెప్పారా మీరు? ఒకేసారి ఇచ్చేస్తామని చెప్పి చెప్పలేదు కదా. అలాగే ఏంటంటే ఒకటి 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 చేసుకుంటా వెళ్తారు బాబు గారు. మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఇందులో ఎటువంటి భేదాభిప్రాయాలు మాలో ఉమ్మడిలో లేవు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే గనక Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులను వెనక్కి పంపించేస్తున్నాడు. అసలు Chandrababu నాయుడికే ఆ నమ్మకం లేకుండా పోయింది, నేను ఎలా గెలిచాను అని చెప్పి ఆయనకి అర్థం కావట్లేదని చెప్పి మరి అంబటి రాంబాబు చెప్తున్నాడు కదా.
అది పూర్తిగా ఏంటంటే కావాలని ఏదో బురద చల్లటం తప్పితే నాకు తెలిసి అయితే Chandrababu మీద వాళ్ళు ఎంత చెప్పినా సరే ఎవ్వరు ప్రజలు నమ్మరండి. ఎందుకు నమ్మరంటే Chandrababu గారి మైండ్ సెట్ ఏంటంటే ఆయన డెవలప్మెంటు ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏంది, ఏ విధంగా పెట్టుబడులు తేవాలి. మొన్న కూడా దావోస్కి వెళ్ళి ఆ వయసులో తిరిగి అంత చలిలో తిరిగి ఎట్లా చేస్తున్నారు ఏందనేది మొత్తం మనం పక్కాగా చూస్తూనే ఉన్నాం, ప్రజలందరూ చూస్తున్నారు. అందులో మీరు చెప్పేది ఏముందండి చెప్పండి.
Thank you.